కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం. న్యాయం చేయలేని మమతా బెనర్జీ ప్రభుత్వం వెంటనే, న్యాయం చేయలేని మమతా బెనర్జీ ప్రభుత్వం వెంటనే, న్యాయం చేయలేని మమతా ప్రభుత్వం, న్యాయం చేయలేని మమతా బెనర్జీ ప్రభుత్వం వెంటనే, న్యాయం చేయలేని మమతా బెనర్జీ ప్రభుత్వం వెంటనే. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి కదిలిందిర కాషాయం, కాషాయం. జై శ్రీరామ్.
ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మరియు పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ను అతి కిరాతకంగా అక్కడ జరుగుతున్న హింస గురించి మరియు డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాల గురించి నిరసనగా తెలుపుతూ సిరిసిల్ల జిల్లా నుంచి సిరిసిల్ల పట్టణంలో మేము ర్యాలీ నిర్వహిస్తున్నాం హిందూ ఐక్యవేదిక తరఫున. ఇందులో పాల్గొన్న హిందూ బంధువులందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.